Hello, welcome back to my channel Usha's Tasty Tales. అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే sweet corn broccoli fried rice రెసిపీని చేసి చూపించబోతున్నాను. మీరు కూడా చూసేయండి. ఫస్ట్ 2 స్పూన్స్ వరకు బటర్ అనేది యాడ్ చేశాను. సో ఆ బటర్ మెల్ట్ అయ్యాక అందులోనే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు యాడ్ చేశాను. సో ఆ వెల్లుల్లిపాయల్ని ఒక 2 మినిట్స్ వరకు మనము ఆ బటర్లో ఫ్రై చేసుకుందాము. అవి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఆ రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయ్యాక 1 కప్ వరకు ఉడకపెట్టుకున్న Broccoli అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ Broccoli అనేది నేను ఆల్రెడీ వాటర్లో బాయిల్ చేసుకున్నాను. సో మీరు కావాలంటే ఇలా బటర్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు, బట్ కొంచెం అది టైం పడుతుంది. అందుకే నేను ఆల్రెడీ 50% వరకు బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. అవి కొంచెం 2 మినిట్స్ వరకు ఫ్రై అయ్యాక నేను 1 కప్ వరకు Sweetcorn అనేది కూడా యాడ్ చేస్తున్నాను. ఈ Sweetcorn Broccoli రెండు నేను 50% ఆల్రెడీ కుక్ చేసేసుకున్నాను. కాబట్టి నేను ఒక 2 మినిట్స్ వరకు జస్ట్ బటర్లో ఫ్రై చేసేస్తున్నాను. అవి ఫ్రై అయ్యాక ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేశాను నేను. సాల్ట్ యాడ్ చేసి కొంచెం మిక్స్ చేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు సోయా సాస్ అనేది యాడ్ చేశాను. సాల్ట్ సోయా సాస్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా 2 మినిట్స్ వరకు మనము ఫ్రై చేసేసుకుందాము. అందులోనే ఒక 2 స్పూన్స్ వరకు సీజనింగ్ హర్బ్స్ అనేది యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసము. సో ఇవి యాడ్ చేశాక ఒక 1 మినిట్ అలా మిక్స్ చేసుకుందాము. అవన్నీ బాగా మిక్స్ అయ్యాక ఇలా రైస్ అనేది యాడ్ చేస్తున్నాను నేను. సో నేను 3 కప్స్ వరకు రైస్ అనేది యాడ్ చేశాను. 2 to 3 cups అయితే మనకి సరిపోతుంది. సో నాదైతే ఎగ్జాక్ట్గా 2.5 కప్ అనేది రైస్ అయితే యాడ్ చేశాను. ఈ రైస్ యాడ్ చేశాక మనకి Broccoli Sweetcorn mixture అంతా రైస్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసి పెట్టేసుకుందాము. చూసారు కదండి, ఇంతే చాలా ఈజీగా మనకి Healthyfood ఒక 15 మినిట్స్లో మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చక్కగా మీరు కూడా ఇదే విధంగా మీ ఇంట్లో ట్రై చేసి ఈ రెసిపీ టేస్ట్ చేసి చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.